ఈ రోజున ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జిల్లాల పునర్విభజన కమిటీ అని 6 మినిస్టర్లతో కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ ముందుకు ఒక జిల్లాకి రంగా గారి పేరు పెట్టాలనే నినాదాన్ని తీసుకెళ్లాలని మీ అందరి ద్వారా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అన్ని జిల్లాల్లో, అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరుగుతుంది. రంగా గారి అభిమానుల విన్నపాన్ని మన్నించి మీరు అతి త్వరలో రంగా గారి పేరుని ఒక జిల్లాకి పెట్టాలని చంద్రబాబు నాయుడు గారికి, సీఎం గారైన చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైన మాధవన్ గారికి కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అతి త్వరలో మీ అందరికీ శుభవార్త చెప్తారని ప్రపంచంలో ఉన్న రంగా గారి అభిమానులు అందరూ వెయిట్ చేస్తున్నారు. ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఇవన్నీ మీడియా సమావేశాలు ఉంటాయి. మీరు త్వరగా తీసుకుంటే ఈ మీడియా సమావేశాలతోనే మనందరం కలిసికట్టుగా ఉండి ఎదరికెళ్తాం జరుగుతుంది ఉమ్మడి గవర్నమెంట్.
అలంకరించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ రోజున మేము రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉండి శాసించే స్థాయిలో ఉండి కూడా మేము ఈ రోజున ఆశిస్తున్నాము అంటే దీనికి కారణం విభజించి పాలింపు. 3% ఉన్నవాళ్ళు, 4% ఉన్నవాళ్ళు రాజ్యాధికారం చేస్తున్నారు, మనం చూస్తున్నాం. మేమేమడుగుతున్నాం, రంగా గారి పేరు అడుగుతున్నాం మేము. మరి ఈ రోజున బీసీ రిజర్వేషన్ అలాగే కుంటుపడిపోయి ఉంది. అదేవిధంగా 5% సుప్రీంకోర్టు ఇచ్చిన, హైకోర్టు వారు ఇచ్చిన ఆర్డర్ అలాగే ఉంది, ఈడబ్ల్యూఎస్. అదేవిధంగా అడగని వారికేమో మరి ముస్లిమ్స్కి కూడా మేము ఇవ్వద్దని అంటలేదు, వాళ్ళు అడగపోయినా కానీ ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు 4% 5% అన్నారు ఫస్ట్, తర్వాత 4% వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఇచ్చారు. మరి మేము ఎన్నో పోరాటాలు చేస్తున్నాం, గత 30 ఏళ్ల మట్టి పోరాటం చేస్తున్నాం. బ్రిటిష్ వారు మమ్మల్ని గుర్తించి ఆ రోజుల్లోనే వారు మమ్మల్ని బీసీగా చేర్చటమైంది. మరి అలాగే నీలం సంజీవ్ రెడ్డి గారు వచ్చి మళ్ళీ మమ్మల్ని తీసేయటం అయింది. తర్వాత దామోదర్ రెడ్డి గారు వచ్చారు, మళ్ళీ మాకు రిజర్వేషన్ ఇస్తే మళ్ళీ రెడ్డి గారు వచ్చి తీసేయటమైంది. అసలు మమ్మల్ని ఇంత వివక్షత ఎందుకు చూపిస్తున్నారు, ఎందుకు ఎదగనీయట్లేదు అనేది మా భావం ఇప్పుడు కూడా. మరి రాష్ట్రంలో ఈ రోజున మరి విగ్రహాలు కూడా పెట్టుకోనీయకుండా ఆపుతున్నారంటే ఏ విధంగా మా మీద కక్ష సాధింపు చర్య చేస్తున్నారో మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మేము ముక్కుసూటిగా అడుగుతున్నాం, ఇస్తారా ఇవ్వరా, ఏదైనా కానీ చేస్తారా చేయరా అని ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. రంగా గారి పేరు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతకుముందు కూడా ప్రతి ఎంఆర్ఓ ఆఫీసు, ప్రతి కలెక్టర్ ఆఫీసుల్లో కూడా మేము వారు ఒక గెజిట్ వదిలారు గవర్నమెంట్ వారు, మీ యొక్క అభిప్రాయాలను తెలియమని చేయమని. అప్పుడు కూడా మేము అందరం కూడా అన్ని జిల్లాల్లో కూడా అన్ని మండలాల్లో కూడా మేము రాతపూర్వకంగా ఎంఆర్ఓలకు కానీ కలెక్టర్ గారికి కానీ వినతి పత్రం ఇవ్వటం అయింది. ఈ రోజు వరకు కూడా దాన్ని తుంగలోనే తొక్కారు కానీ ఈ రోజు వరకు కూడా మా యొక్క కష్టాలు కానీ బాధలు కానీ పట్టించుకునే నాదుడే లేడు. మరి ఎందుకు ఈ విధంగా ఈ రాష్ట్రంలో జరుగుతుందో ఇప్పటికీ కూడా మాకు అర్థం కాని ఒక ప్రశ్నగా మిగిలిపోతుంది. అందుకని దయచేసి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, దయచేసి కూడా కాదండి డిమాండ్ చేస్తున్నాం. మేము అడుగుతుంది రంగా గారి యొక్క పేరుని జిల్లాకి పెట్టమని అడుగుతున్నాం. మరి తొందరలో మళ్ళీ విభజన జరుగుతుంది, కొన్ని నియోజకవర్గాలు కూడా కేటాయింపు అంటున్నారు. మరి ఈ విధంగా మీరు చేసుకుంటూ వెళ్తూ మమ్మల్ని విస్మరిస్తున్నారు అంటే సంథింగ్ మమ్మల్ని రాజకీయంగా ఎదగటానికి ఇష్టపడక, ఎదిగితే వీళ్ళు ఎక్కడైతే బడుగు బలహీన వర్గాలకి దగ్గరవుతారో అని వారి యొక్క కుటిల ప్రయత్నాన్ని ఈ విధంగా మమ్మల్ని తొక్కుతున్నారని ఈ సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాం. మరి మేము భారతదేశంలోనే కాకుండా త్రూఅవుట్ ఇండియాలో, వరల్డ్లో ఈ విధంగా రంగా గారి విగ్రహాలు ఉండటం అనేది ఎక్కడా కూడా ఒక నాయకుడికి చనిపోయినా కానీ ఈ రోజుకి 4 శతాబ్దాలు చిల్లరవుతున్నా కానీ ఈ రోజు కూడా అతని విగ్రహాలు పెడుతున్నామంటే ప్రజల్లో ఏ విధంగా రంగా గారి యొక్క పేరు చిరస్థాయిగా ఉండిపోయిందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అందుకని దయచేసి పవన్ కళ్యాణ్ గారు కూడా విన్నవించుకుంటున్నాం. అలాగే కూటమి ప్రభుత్వం బీజేపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ ప్రతి ఒక్కరికి కూడా మేము అడుగుతుంది ఏంటంటే రంగా గారి పేరు పెట్టాలని రేపు జరగబో అసెంబ్లీ సమావేశాల్లో కానీ, లేదంటే దీనికి అత్యవసర ఒక కమిటీ వేసి ఈ ప్రభుత్వం వారు ఈ కమిటీ యొక్క నిర్ణయాన్ని మాకు వెలిబుచ్చాలని అతి త్వరలో మా అందరికీ కూడా సంతోషకరమైన వార్త చెప్తారని మేము ఎదురు చూస్తూ మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.